చేసినటువంటి సినిమా తీసినటువంటి వ్యక్తి. సో అటువంటి అనిల్ రావిపూడి ఆయన డౌన్ టు ఎర్త్, పిలవగానే అలాగే గురుగారు డెఫినెట్గా వస్తాను అని చెప్పొచ్చారు. ఆ తర్వాత మనందరం తెలుసుకోవాల్సినటువంటి వ్యక్తి, మనకి ఆదర్శప్రాయమైనటువంటి మనిషి అని అనొచ్చు, అనటానికి పెద్ద ఏమీ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. నాగ్ అశ్విన్ గారు, ఆయన కల్కి సినిమా డైరెక్టర్. మామూలుగా ఒక సినిమా డైరెక్షన్ చేస్తేనే అసలు డోర్ దగ్గరే కారు ఒకటి తీస్తాడు, అది తీసి ఇలా ఫ్యాన్ అనుకుంటూ వచ్చే రోజుల్లో ఒక సినిమాలో కామెడీ క్యారెక్టర్ ఏదో చేస్తే అద్భుతంగా పండిపోతే నా అంతటోళ్ళు లేడు అనుకునే రోజుల్లో ఆయనకు ఒక కారు ఉంటుంది. అది ఎవరి కోసమో చె వాళ్ళందరినీ మెప్పించడం కోసం పెట్టే కారు కాదు. తన పద్ధతి, తన విధానం, తను very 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 what is human being అనేది ఎలా ఉండాలో మనం నేర్చుకునేటువంటి అతి తక్కువ మంది ఈ రోజుల్లో సంచరిస్తున్నట్టు, భూమి మీద సంచరిస్తున్నటువంటి రోజుల్లో నాగ్ అశ్విన్ ఒకడు. I love him, I respect him, I admire him, everybody should admire him. ఇవాళ మనం మాట్లాడుకుంటూ చెప్పే విషయం అయిపోయారు. రఘుబాబు అనుకుంటున్నాడు నా గురించి చెప్పడేంటి, వాడు మన సుధాకర్, కమెడియన్ సుధాకర్ కొడుకున్నాడు అక్కడ బెన్నేని, వీళ్ళందరూ కొంతమంది ఉన్నారు. ఆడపిల్లల విషయం కన్ఫ్యూజ్ అవుతాను పేర్లు, మీరు మాట్లాడితే తాత తాత అంటున్నారు. నాకు చాలా సంతోషంగా ఉందండి. ఎంత సంతోషంగా ఉంది తాత అంటే. అసలు మరీ ఈ అమ్మాయి అయితే రావడం రావడం తాత అనుకుంటూ వస్తుంది సెట్లోకి. అంత మరీ వినపడేట అరవక్కర్లేదులేమ్మా, తాత అనే క్యారెక్టర్.